దొంగతనాలను నివారించుటలో సీసీ కెమెరాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. నెల్లూరు జిల్లా కందుకూరులో దాతల సహాయంతో పట్టణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను కందుకూరు డీఎస్పీ ఆధ్వర్యంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో దొంగతనాలు, శాంతి భద్రతలకు సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి కందుకూరులో వ్యాపారస్తులు, డాక్టర్లు ముందుకు రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. డీఎస్పీ మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో సీసీ కెమెరాలకు దాదాపు తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు చేసి నలభై స్థానాలలో యాభై రెండు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. నెల్లూరు జిల్లాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి పట్టణాలలో కందుకూరు ముందంజలో ఉందన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
కందుకూరులో దొంగలకు ఇక చెక్ పడినట్లే. ఇకపై కందుకూరులో నేరాలు జరగాలంటే కష్టమేనని, నేరాల సంఖ్య తగ్గడం ఖాయమని, అందుకు కృషి చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రజలు అభినందనలు తెలుపుతున్నారు. సీసీ కెమెరా నిఘా నేత్రం ఉంటే ఎటువంటి దొంగలనైనా పట్టుకుని ప్రజలకు రక్షణ కల్పించవచ్చని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందుకూరులో తొమ్మిది లక్షల అరవై వేలు రూపాయలతో యాభై రెండు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు కందుకూరు డీఎస్పీ సిహెచ్వి బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. ఇటీవల కందుకూరులో జరుగుతున్న దొంగతనాలతో పాటు రోడ్డు ప్రమాదాల సైతం నివారించేందుకు సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని డీఎస్పీ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్ రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గించి శాంతి భద్రతలను పరిరక్షించేందుకు ఎప్పటికప్పుడు ముందడుగు వేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. కందుకూరులో శాంతి భద్రత విషయంలో ఎవరైనా సరే విఘాతం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే వదిలిపెట్టొద్దని పోలీసులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. సీసీ కెమెరాల పాత్ర దొంగలను పట్టుకునేందుకు ప్రముఖంగా ఉంటుందని, కందుకూరు పట్టణంలో వ్యాపారస్తులు, ప్రజలు ప్రతి ఒక్కరూ తమ తమ ఏరియాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని డీఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో Kandukur C I K Venkateswararao, Gudluru C I Mangarao, పట్టణ S I V Sambasivaiah, rural S I Mahendra Naik, police సిబ్బంది, వ్యాపారస్తులు, వైద్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఉద్దేశం రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అలాగే ధైర్యంగా ఉండాలి. మనల్ని ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఒక మంచి ఉద్దేశంతో ఆశీర్వదించారు. దానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆలోచన విధానం ప్రకారం మనందరం కూడా ఈరోజు పట్టణంలో గత ప్రభుత్వంలో అనేక అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. రాష్ట్రం మొత్తం మీరు అందరూ కూడా చూశారు. నేనైతే మాచర్లలో ఒక ఇన్సిడెంట్ డైరెక్ట్గా ఆ రోజు చూసాం. మన బుద్ధా వెంకన్న గారు, సెంట్రల్ ఎమ్మెల్యే ఉమా గారు, నేను అసలు లారీ కారులో చచ్చిపోతారేమోనని చెప్పి భయపడాను. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి మనల్ని అందరినీ కూడా ఈరోజు ఈ ప్లేస్లో కూర్చోబెట్టడం జరిగింది. మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి దుర్ఘటనలు జరగకూడదు, ఈ ప్రభుత్వం నుంచి ఎవరు కూడా నష్టపోకూడదు. నష్టపోయారంటే అది మళ్ళా కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది. అటువంటి చెడ్డ పేరు మనకు అవసరం లేదని చెప్పి ఒక ఆలోచనతో ఈ నియోజకవర్గంలో కూడా కందుకూరు టౌన్లో అంతకుముందు అనేక రూమర్స్ వచ్చాయి. వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక మంచి పరిపాలన అందియాలి, ఒక సుపరిపాలన, కందుకూరు ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఒక ఆలోచన ప్రజల్లో రావాలని చెప్పి ఒక ఆలోచనతో నేను గౌరవ పట్టణ సిఐ గారికి, ఎస్ఐ గారికి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడొద్దు, అది ఎవరు మా ఇంట్లో వాళ్ళైనా కూడా ఎక్కడ కూడా నో కాంప్రమైజ్ అని చెప్పి చెప్పి పట్టణంలో ధైర్యం కల్పించాలి వ్యాపార సోదరులకి. ఇక్కడ ఏదైనా తప్పు జరిగితే ఇమీడియట్గా కూడా పనిష్ అవుతారని చెప్పి ఆలోచన తప్పు చేసేవాడికి కూడా కలగాలని చెప్పి అటువంటి ఆలోచనతో సీసీ కెమెరాల ఏర్పాటుకి శ్రీకారం చుట్టడం జరిగింది. వ్యాపార సోదరులు అందరూ కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఉన్నారు పట్టణంలో. అందరూ సహాయ సహకారాలు తీసుకొని పట్టణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే ఈ దొంగతనాలు, అలాగే ఈ ర్యాష్ డ్రైవ్ డ్రైవ్ చేసేవాళ్ళు, అలాగే ఏదైనా ఒక క్రైమ్ చేసేవాళ్ళు కూడా భయపడిపోయే ఆలోచన వాళ్ళ మనసులో కూడా రావాలని ఒక ఆలోచనతో ఈ సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించాలని చెప్పి వ్యాపార సోదరుని ఆ రోజు మన పెద్ద బజార్లో మీటింగ్ కూడా పెడితే వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి, అలాగే గోల్డ్ షాప్ వ్యాపారస్తులు, హోటల్స్ యజమానులు, అలాగే ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు, అలాగే డాక్టర్స్ అందరూ కూడా దీన్ని సహకరించి పది లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరు యాక్సిడెంట్ చేశారనేది కూడా ఆ సీసీ కెమెరా లేకపోతే పట్టుకునే పరిస్థితి కూడా ఉండదు. ఆ పరిస్థితి ఉండకూడదు. అది ఎవరికైనా నష్టం జరగదు, మనకు జరగవచ్చు, మన బంధువులు జరగవచ్చు, లేకపోతే మనమే తప్పు కూడా చేసి ఉండొచ్చు. అటువంటి పరిస్థితి ఇమీడియట్గా రెస్పాన్సిబిలిటీగా పోలీసు వాళ్ళు కూడా దాన్ని ఇమీడియట్గా టేక్ చేసి టేక్ ఓవర్ చేసేదానికి, ఎందుకంటే దానికి రెమెడీ కూడా ఇమీడియట్గా దొరుకుతుంది దాంట్లో సీసీ కెమెరాల్లో. ఇవన్నీ కూడా మన భద్రత కోసమే. వాళ్ళు కూడా రెయిన్బోలు వాళ్ళకి కూడా నిద్రలేస్తే మనం వాళ్ళ మీద వేయడం కాదు, వాళ్ళు ఉండేది ఎంత పర్సెంట్ మామూలుగా minus five percent minus six percent ఈ పాపులేషన్లో ఉంటారు. అన్నీ కూడా పోలీసు వాళ్ళు వాళ్ళకి రెండు కళ్ళే ఉంటాయి, రెండు చేతులే ఉంటాయి. వాటికి కూడా ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని ఈ సీసీ కెమెరాలు అంటే ఇప్పుడే డిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, దాన్ని కంప కంటిన్యూషన్గా మానిటర్ చేసేదానికి ఒక కానిస్టేబుల్ని పెట్టడం కూడా చాలా మంచి ఆలోచన. దాన్ని అదేవిధంగా కంటిన్యూషన్ చేయకపోతే అది ఒకసారి రిపేర్ పోయిందంటే మళ్ళీ కూడా ఆ ఏరియాలో ఏదైనా క్రైమ్ జరిగినా కూడా, ఒక తప్పు జరిగినా కూడా అది మళ్ళీ మనకే వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మానిటరింగ్ ఎప్పటికప్పుడు చేయడం కూడా మంచి పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరు కూడా వ్యాపార సోదరులు అందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మెరుగైన సేవలు మీకు అందించేదానికోసం మీరందరూ కూడా నన్ను ఒక ఇంట్లో మనిషిగా ఆశీర్వదించి ఎవరికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చి నన్ను ఎమ్మెల్యేని చేశారు. తప్పకుండా మీరు ఏవైతే ఆలోచనతో నన్ను ఓట్లేసి గెలిపించారో అదే ఆలోచనతో మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి దీనికి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లాలో ఫస్ట్ మనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి సహకరించినటువంటి పట్టణ పోలీస్ శాఖ వారికి అలాగే వ్యాపారస్తులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన కందుకూరు ఎమ్మెల్యే గారు. ఇది పాత కెమెరాలు ఉన్నాయి అంతకుముందు, అవి పని చేయట్లా. ఇంకా అసలు మొత్తం అంతా ఎక్కడికక్కడ వైర్లన్నీ కట్ అయిపోయి పని చేయనటువంటి పరిస్థితి. ఉన్న ఒక ఇరవైకి ముప్పై కెమెరాలు కూడా పని చేయనటువంటి పరిస్థితి. అలాంటి సందర్భంగా వీటి యొక్క అవసరాన్ని గుర్తించి దాన్ని టౌన్లో కంపల్సరీగా సీసీ కెమెరాలు ఉండాలి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయాలి అనేది నిర్ణయించుకొని దానికి ముఖ్యంగా ముందుండి అనేక మంది మన పెద్దల్ని మోటివేట్ చేసి వాళ్ళని వాళ్ళలో చొరవ తీసుకొని వాళ్ళలో వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు దాతలు అమౌంట్ ఇవ్వటానికి ముందుకు రావడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ సీసీ కెమెరాల గురించి చాలా బాగా చెప్పడం జరిగింది మన సిఐలు. సీసీ కెమెరా చాలా ఇంపార్టెంట్. మనం అన్ని చోట్ల బీట్లు వేయలేము, టౌన్ మొత్తం కలిపి బీట్లు వేయలేము, కానీ సీసీ కెమెరాలు మాత్రం వర్క్ చేస్తూ ఉంటాయి నైట్ అయినా. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ గొడవ జరిగింది, ఎవడు అటు నుంచి వెళ్తున్నాడు, లేదా ఏ థెఫ్ట్ జరిగింది, లేకపోతే యాక్సిడెంట్ జరిగింది అనే విషయాలన్నీ కూడా రికార్డ్ అయిపోతూ ఉంటాయి. ఇది కనీసం ఒక నెల రోజుల దాకా మన సీసీ ఫుటేజ్ కూడా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే దాన్ని తీసి దాన్ని మనం అనలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనిని టెక్నాలజీని వాడుకోమని చెప్పేసి మన ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా వాడుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా టెక్నాలజీ పరంగా ముందుకెళ్ళాలని చెప్పేసి, ప్రతి డిపార్ట్మెంటు టెక్నాలజీ పరంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిని ఆధారంగా డీజీ సారు మొత్తం రేపు మార్చి కల్లా ఎనిమిది లక్షలు సీసీ కెమెరాలు పెట్టాలి అనేది ఆయన ఉద్దేశం. అట్లాగే ప్రతి మొత్తం జిల్లాకి టార్గెట్ ఇచ్చి ప్రతి జిల్లాలోనూ ప్రతి పోలీస్ స్టేషన్లో లిమిట్స్ ప్రతి దగ్గర కూడా ఈ సీసీ కెమెరాలు అవసరం. వీటిని పెట్టినందువల్ల ప్రజలకి అలాగే మనకి డిపార్ట్మెంట్కి అందరికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీటిని అన్ని చోట్ల పెట్టించాలని చెప్పేసి చెప్పడం జరిగింది.